Welcome to Pura Local News. పంటలు చేతికొచ్చే సమయానికి సాగునీరు లేక తమ పంటలు ఎండిపోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ధర్నా నిర్వహించారు. కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలోని కేశవపట్నం అంబేద్కర్ చౌరస్తా వద్ద కరీంపేట, కేశవపట్నం చెందిన రైతులు జాతీయ రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. పంటలు చేతికొచ్చే సమయానికి ఎండల తీవ్రతతో భూగర్భ జలాలు అడుగంటాయని, కాకతీయ కాలువ ద్వారా నీటిని విడుదల చేయాలని రైతులు రాస్తారోకో నిర్వహించారు. ప్రజాప్రతినిధులు, అధికారులు ఇప్పటికైనా స్పందించి తమకు నీటిని విడుదల చేయాలని కోరారు.
నువ్వనా మల్లేశం బాబా ఎవరన్నా మాట్లాడు.
పార్టీలకు అతీతంగా రైతులం మేము. మేము ఇలా ఏ పార్టీని కూడా ఇప్పటి వరకు విమర్శించలేము. ఇప్పుడు కూడా ధర్నాలు కూడా మేము ఏ ఎమ్మెల్యేని కానీ అధికార పక్షాన్ని ఎవరు విమర్శలేము. మాకు వాళ్ళ మీద ఎలాంటి శత్రుత్వం లేదు. మాకు పోయిన యాసంగి కూడా గిట్ల చివరి దశలో నీళ్ళు ఇవ్వకుంటే పంట పొలాలు ఎండిపోయినాయి, రైతులు చాలా నష్టపోయారు. ఇప్పుడు కూడా ఇప్పుడు వాటర్ బంద్ చేస్తే మంచి పొట్ట దశలో ఉన్నాయి. వరి ఈనే దశలో ఉన్నాయి, పొట్ట దశలో ఉన్నాయి. నీళ్లు బంద్ చేసే మేము కూడా చాలా మంది విన్నవించినాం, ఎమ్మెల్యే గారికి కూడా అడిగినాము. ఇక్కడ స్థానికంగా ఉన్న బద్ది శ్రీనివాస్ గౌడ్ను కూడా నాలుగైదు సార్లు అడగడం జరిగింది, ఇంటికి పోవడం జరిగింది. ఆయన కూడా స్పందన లేదు. మేము రాజకీయాలకు అదే రైతులకు మాకు ఎలాంటి ఏం లేదు. మాకు ఈ నెల చివరి వరకు వాటర్ ఇచ్చి పంటలను కాపాడాలని మేము ఈ యొక్క ధర్నా చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న అన్ని గ్రామాలకు, ఎందుకంటే ఇంకా రైతులు చాలా మంది వచ్చేవారు, కాకపోతే నీళ్లు ఎండుతున్నాయని వాళ్ళ వీళ్ళ బావిల కాడ నీళ్లు అడుక్కొని పొలాల చుట్టూ తిరుగుతారు. కాబట్టి ఇప్పుడు మాకు తక్షణమే వాటర్ విడుదల చేసి రైతులను ఆదుకోవాలని కోరడం ఎమ్మెల్యే గారిని, గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ మన జిల్లా మంత్రివర్యులు కానీ, స్థానిక కాంగ్రెస్ నాయకులను కానీ వేడుకుంటున్నాము రైతుల పక్షాన.